Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ఈ నెలాఖరులో DA 55% విడుదలకు కేబినెట్ ఆమోదం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న మిత్రులకు, అదేవిధంగా తోటి ఉద్యోగస్తులకు, అదేవిధంగా పెన్షనర్స్కి, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా ఈ యొక్క వీడియోలో అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈరోజు వచ్చిన తెలుగు దినపత్రికలో దాదాపు ఒక 2 న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది కొంతమేరకు మీకైతే అందించాలని భావనతో మీకైతే వీడియో అయితే చేయడానికి ముందుకు రావడం జరిగింది. లేట్ చేయకుండా వివరాలను తొందరగా తెలుసుకున్నట్లయితే, ఈ నెలాఖరులో DA 55% విడుదలకు కేబినెట్ ఆమోదం. DA విషయానికి రోజు రోజుకు ఒక్కొక్క వార్త అనేది వార్తాపత్రికలు అయితే చెక్కలు కొడుతుంది. మరి దీనిపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలోనే వీటిపై ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కేబినెట్ అనేది నిన్న జరిగిన భేటీలో ఈ యొక్క డిఏను 55% పెంచడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. గతంలో దీన్ని 53% ఉన్న DA అనేది 53 నుంచి 50%గా పెంచాలని, దాదాపు 2% పెంచాలని అయితే కేబినెట్ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే దీనివల్ల చాలామంది కూడా లబ్ధి చేరే విధంగా ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసి ఈ విధంగా పెంచితే ఇంతమందికి లబ్ధి చేరుతుందని దాదాపు 13 కోట్ల మంది కూడా లబ్ధి చేకూరే విధంగానైతే కేబినెట్ అయితే ఆమోదం తెలపడం జరిగింది. ఇదంతా కూడా ఈ యొక్క నెల దాదాపు ఇంకో 15 రోజుల్లో అమలయ్యే దిశగా ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. వీటిపై ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మీకు వీడియో అనేది అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోవడమే. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వలన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇటు యావత్ తెలంగాణ ప్రజానికానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, ఉద్యోగస్తులకు అనేది వీడియో అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.